ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సినీ ప్రముఖులు భేటీ కానున్నారు. ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు ఆధ్వర్యంలో సినీ పెద్దలు రేవంత్ రెడ్డిని కలవనున్నారు. ఇక టాలీవుడ్ నుంచి చిరంజీవి, వెంకటేష్, అల్లు అరవింద్ సహా పలువురు దర్శక నిర్మాతలు భేటీ కానున్నారు. బంజారాహిల్స్లోని కమాండ్ కంట్రోల్ వేదికగా జరిగే ఈ సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర రాజనరసింహ పాల్గొననున్నారు. ఇక సంజా థియేటర్ ఘటన, బౌన్సర్ శ్రీతేజ్ గురించి చర్చించనున్నట్లు తెలుస్తోంది. బెనిఫిట్ షో టికెట్ల ధరలపై చర్చించే ఛాన్స్ ఉంది. ఇక వీటితో పాటు మెసేజ్ ఓరియంటెడ్ తెలంగాణ కల్చర్ గురించి సినిమాలు చేయమని సీఎం సలహా ఇచ్చే అవకాశం ఉంది. సంజా థియేటర్ ఘటన తరువాత ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై రాష్ట్రంలో బెనిఫిట్ షోలు, టికెట్ల పెంపు నిర్ణయం ఉండదని ప్రకటించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సినీ ప్రముఖులు భేటీ కానున్నారు. ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు ఆధ్వర్యంలో సినీ పెద్దలు రేవంత్ రెడ్డిని కలవనున్నారు. ఇక టాలీవుడ్ నుంచి చిరంజీవి, వెంకటేష్, అల్లు అరవింద్ సహా పలువురు దర్శక నిర్మాతలు భేటీ కానున్నారు. బంజారాహిల్స్లోని కమాండ్ కంట్రోల్ వేదికగా జరిగే ఈ సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు కోమటిరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర రాజనరసింహ పాల్గొననున్నారు. ఇక సంజా థియేటర్ ఘటన, బౌన్సర్ శ్రీతేజ్ గురించి చర్చించున్నట్లు తెలుస్తోంది. బెనిఫిట్ షో టికెట్ల ధరలపై చర్చించే ఛాన్స్ ఉంది. వీటితో పాటు మెసేజ్ ఓరియంటెడ్ తెలంగాణ కల్చర్ గురించి సినిమాలు చేయమని సీఎం సలహా ఇచ్చే అవకాశం ఉంది. సంజా థియేటర్ ఘటన తరువాత ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై రాష్ట్రంలో బెనిఫిట్ షోలు, టికెట్ల పెంపు నిర్ణయం ఉండదని ప్రకటించింది. కమాండ్ కంట్రోల్ నుంచి దీనిపై మరింత సమాచారం లక్ష్మి అందిస్తారు. లక్ష్మి, పూర్తి అప్డేట్స్ ఏంటి?
రైట్ మాధురి, మరి కాసేపట్లో సీఎంతో టాలీవుడ్ ప్రముఖుల భేటీ కానున్నారు. దీనిపై రెండు రోజుల నుంచి మనకి న్యూస్ వస్తున్నప్పటికీ ఈరోజు ఉదయం పది గంటలకి భేటీ ఉంటుందని నిన్న ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు చెప్పడం జరిగింది. అయితే ఈ భేటీ మీద ఇటు టాలీవుడ్లోనే కాదు రాజకీయ వర్గాల్లో కూడా ఒక టాక్ అనేది నడుస్తుంది. అసలు దేని మీద చర్చిస్తారు, అలాగే ఎందుకు ఈ భేటీ అనేది కూడా చాలా మంది క్వశ్చన్ మార్క్ తోటి చూస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే మనం చూసినట్లయితే ఇటు సంధ్యా థియేటర్ ఘటన తర్వాత టాలీవుడ్ వర్సెస్ revanth reddy సర్కార్ అన్నట్లుగా చాలా మాటల యుద్ధం మనం చూడడం జరిగింది. అయితే వీటన్నిటికీ చెక్ పెడుతూ cm revanth reddy కూడా చెప్పడం జరిగింది, ఎవరూ కూడా ఈ ఇష్యూ మీద మాట్లాడొద్దని. అలాగే దాంతోపాటు టాలీవుడ్లో కూడా టాలీవుడ్ పెద్దలు హీరోలు కావచ్చు, ఎవరూ కూడా రాజకీయ నాయకులు చేస్తున్న కామెంట్స్కి స్పందించొద్దు అని చెప్పి వాళ్ళు కూడా అక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చుకున్నారు. సో ఈ రెండింటికి మొత్తం మొత్తం ఓవరాల్గా ఈ వార్కి సంబంధించి ఫుల్ స్టాప్ పెట్టేందుకే టాలీవుడ్ ముందుకు వచ్చినట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే సీఎంతో భేటీ అనేది దేని మీద చర్చిస్తారు అనేది ప్రధానంగా కనిపిస్తున్న అంశం. అయితే ముఖ్యంగా ఇటు సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ఘటన, ఆ రోజు అల్లు అర్జున్ రావడం, దాని తర్వాత జరిగిన సంఘటనలు, ముఖ్యంగా బౌన్సర్స్ గురించి కావచ్చు, లేక ఆ శ్రీతేజ ఆరోగ్యం గురించి, ఆ కుటుంబ సంరక్షణ ఎవరిది అన్న దాని మీద ఇప్పటికే ఇటు ప్రభుత్వం నుంచి కొంతమంది స్పందించి మనీ ఇవ్వడం జరిగింది. అలాగే నిన్న రెండు కోట్ల రూపాయలు కూడా ఇటు అల్లు అర్జున్ కావచ్చు, సుకుమారు, మైత్రి మూవీ మేకర్స్ వీళ్ళంతా కూడా ఓవరాల్గా రెండు కోట్లు ఇచ్చారు. మిగతా కొంతమంది దాతలు కూడా ముందుకు వస్తున్నారు. అయినప్పటికీ కూడా ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి దాని మీద కూడా మాట్లాడే అవకాశం కనిపిస్తుంది. దాని తర్వాత ముఖ్యంగా ఇండస్ట్రీకి సంబంధించి వచ్చే నెల సంక్రాంతి కావడంతో సంక్రాంతికి సంబంధించి మూడు సినిమాలు వస్తున్నాయి. సో ఈ మూడు సినిమాలకి బెనిఫిట్ షోస్ కావచ్చు, టికెట్ ధరల పెంపు కావచ్చు, ఈ అంశం మీద కూడా ఖచ్చితంగా మాట్లాడే అవకాశం ఉంది. అలాగే చిన్న సినిమాలు, మధ్యస్థాయి సినిమాలు ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే స్టార్డమ్ హీరోలు పెద్ద సినిమాలు ఏవైతే వస్తున్నాయో వాటికి ఇటు డిస్ట్రిబ్యూటర్స్ నష్టపోతారు, ఎగ్జిబిటర్స్ నష్టపోతారేమో కానీ ఎప్పుడు కూడా ప్రొడ్యూసర్స్, ఆ హీరోలు వీళ్ళెవరికీ లాస్ ఉండదు. సో పెద్ద సినిమాలను పక్కన పెడితే చిన్న సినిమాల మీద కూడా చర్చించే అవకాశం ఉంది. అలాగే తెలంగాణ కల్చర్ని, అలాగే మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు ఎక్కువగా రావాలని సీఎం సలహా ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మనం cm revanth reddy సీఎం అయిన తర్వాత ఒక సభలో చాలా క్లియర్గా చెప్పారు, సినిమాలలో సినిమా స్టార్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఒక మెసేజ్ ఇచ్చినట్లయితే గనక అది ఎక్కువగా రీచ్ ఉంటుంది. సో డ్రగ్స్ మీద అవేర్నెస్ కల్పించండి, డ్రగ్స్ డ్రగ్స్ని ప్రోత్సహించే విధంగా కాకుండా, అలాగే టికెట్ ధరల పెంపు కోసం ప్రభుత్వం దగ్గరికి రావడం కాదు, మెసేజ్ ఇచ్చే ఆ అంశాల మీద హీరోలు మాట్లాడితే అది రీచ్ ఎక్కువ ఉంటుంది, ప్రతి సినిమాలో కూడా ఆ దిశగా వేస్తే బాగుంటుంది అని చెప్పి సీఎం revanth reddy ఒక సభలో చెప్పడం చూసాము. సో దీంతో ముఖ్యంగా ఈ విషయాన్ని కనుక మనం డ్రగ్స్ గురించి కావచ్చు, అలాగే తెలంగాణ కల్చర్ని చూపించే విధంగా కూడా అవకాశం ఉంది. ఎందుకంటే తెలంగాణ కల్చర్కి సంబంధించి ఎక్కువగా సినిమాలు వస్తే బాగుంటుందని, ఎందుకంటే బలగం లాంటి మనం ఒక సినిమాని చూసాం, అది అవడానికి చిన్న సినిమాగా వచ్చినప్పటికీ కూడా అది ఎంత రెమ్యూనే ఎంత బడ్జెట్ మనీ వసూలు చేసిందో కూడా మనం చూసాము. సో బలగం లాంటి ఆ సినిమా మీద అలాంటి విషయాల మీద తెలంగాణ కల్చర్ని కాపాడే సినిమాలు వస్తే బాగుంటుందని సీఎంతో పాటు ఇతర మంత్రులు కూడా సజెషన్స్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. సో దీంతో పాటు పరిశ్రమకి సంబంధించి ఇటు టాలీవుడ్ నుంచి కోరే ఒకే విషయం ఏంటంటే పరిశ్రమకి సంబంధించి ప్రభుత్వం నుంచి సహకారం కావాలి అని అడిగే దిశగా కూడా ఆలో చర్చించే అవకాశం ఉంది. సో ఇలాంటి అంశాలతో పాటు ఇటు టాలీవుడ్కి రేవంత్ సర్కార్కి మధ్య ఉన్న గ్యాప్ను కూడా ఫిల్ చేసే అవకాశం కనిపిస్తుంది. దీనికి వారధిగా దిల్ రాజు, ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు ఉన్నట్లుగా నిన్నే ముందే నిన్నే దిల్ రాజు ప్రకటించడం కూడా జరిగింది. సో ఈ వారధిగా అంటే ముఖ్యంగా ఇటు రేవంత్ రెడ్డి సర్కార్ ఫామ్ అయిన తర్వాత గత ప్రభుత్వం అంటే ఇటు కేసీఆర్ ప్రభుత్వానికి సంబంధించి చాలా వరకు టాలీవుడ్ చాలా దగ్గరగా మూవ్ అవ్వడం జరిగింది. చాలా పర్సనల్ విషయాలు మాట్లాడుకోవడం కావచ్చు, ఇండస్ట్రీ గురించి కావచ్చు, ఇండస్ట్రీ లోటుపాట్లు కావచ్చు, ఇవన్నీ కూడా చాలా ఒక ర్యాపో అనేది ఇటు కేసీఆర్ సర్కారు టాలీవుడ్ పెద్దలు కూడా ఒక ర్యాపో అనేది మెయింటైన్ చేయడం జరిగింది. కానీ ఎప్పుడైతే cm revanth reddy సీఎం అయ్యారో, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ గ్యాప్ అనేది మాత్రం కంటిన్యూ చేశారు. సీఎంని కలవకపోవడం, టాలీవుడ్ పెద్దలు ఎవరైతే ఉన్నారో ఇండస్ట్రీకి సపోర్ట్ కావాలి అని బేసికల్లీ ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత ఆ పెద్దలను వచ్చి కలవడం అనేది ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. కానీ రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఎవరు వచ్చి కలవలేదు. అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి అయిన తర్వాత కూడా టాలీవుడ్ నుంచి పెద్దగా ఎవరు వచ్చి కలిసింది అయితే లేదు. సో దీని మీద చర్చించే అంటే ఈ గ్యాప్ను ఫిల్ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. సో ఇప్పటికే ఈ రెండు అంటే టాలీవుడ్ అలాగే రేవంత్ సర్కార్కి మధ్య ఉన్న ఏదైతే ఇప్పుడు ఈ రాజకీయ నాయకులందరూ కూడా ఏవైతే కామెంట్ చేశారో దాని మీద కూడా ఒక చర్చ వచ్చే అవకాశం ఉంది. అలాగే పుష్ప టూకి సంబంధించి స్మగ్లర్ సినిమా అంటూ కూడా వచ్చింది. సో అలాంటి సినిమాలు కాకుండా, యువత పాడయ్యే సినిమాలు కాకుండా మెసేజ్ ఓరియంటెడ్ సినిమాల మీదే ఎక్కువగా చర్చించే అవకాశం కనిపిస్తుంది. అయితే ఎవరెవరు వస్తారు ఈ మీటింగ్ అనేది చాలా ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే సిటీలో ఎవరైతే హైదరాబాద్లో ప్రజెంట్ ఉన్నారో వాళ్ళు వాళ్ళ వాళ్ళ షూటింగ్స్ కావచ్చు, పర్సనల్ వర్క్ పోస్ట్ పోన్ చేసుకుని వస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే హీరోల నుంచి మనం ఒకసారి చూస్తే ఇటు వెంకటేష్, నితిన్, వీళ్ళ వరుణ్ తేజ్ వీళ్ళంతా వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక నిర్మాతల నుంచి ఖచ్చితంగా దిల్ రాజు వచ్చే అవకాశం కూడా ఉంది. సారీ, దిల్ రాజుతో పాటు అల్లు అరవింద్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే అల్లు అరవింద్ కొడుకే అల్లు అర్జున్ కాబట్టి అల్లు అర్జున్ ఈ మీటింగ్ వచ్చే అవకాశం కనిపించట్లేదు. కానీ మిగతా వాళ్ళంతా కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక వీరశంకర్ డైరెక్టర్ సాయి రాజేష్, విశ్వంబర డైరెక్టర్ వశిష్ఠ, త్రివిక్రమ్ శ్రీనివాస్, హరీష్ శంకర్, అనిల్ రావిపూడి, బాబీ, వంశీ పైడిపల్లి, ప్రశాంత్ వర్మ ఇలాంటి వాళ్ళు వచ్చే అవకాశం ఉంది. అలాగే తెలుగు ఫిలిం ఛాంబర్ నుంచి భరత్ భూషణ్, సెక్రటరీ దామోదర ప్రసాద్ వచ్చే అవకాశం ఉంది. ఇక మా అసోసియేషన్ నుంచి అయితే తెలంగాణ ప్రముఖులు వచ్చే అంటే వీళ్ళ నాగార్జున వస్తారా లేదా అన్న దాని మీద కూడా ఒక క్లారిటీ రావాల్సి ఉంది. ఎందుకంటే ఆ నాగార్జునకి ప్రభుత్వానికి చిన్న గ్యాప్ ఉంది అన్నట్లుగా ప్రజల్లో అయితే టాక్ ఉంది. సో నాగార్జునకి అయితే ఆహ్వానం అందింది దిల్ రాజు నుంచి. అయితే నాగార్జున వస్తారా రాదా రారా అన్న దాని మీద మనం చెప్పలేము. అలాగే ఇక చిరంజీవి అయితే మాత్రం చెన్నైలో ఉన్నారు, ప్రజెంట్ హైదరాబాద్లో లేరు. సో చిరంజీవికి అయితే ఆహ్వానం అందింది, వస్తారా లేదో తెలియదు. సో హీరోల నుంచి అయితే మాత్రం కిరణ్ అబ్బవరం, వెంకటేష్, నితిన్ ఇలాంటి వాళ్ళు వచ్చే అవకాశం ఉంది. మాధురి.